Hi, hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మా polalu udustunaru friends. ఇప్పుడు మా పొలాలకైతే వెళ్ళిపోదాము. మా పొలాలు ఎలా ఉంటాయి అన్నది నేను మీకు చూపించేయబోతున్నాను. వీడియో చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నుంచి మా పొలాలకి వెళ్ళాలంటే ఆ కిందకి వెళ్ళాలి. చాలా దూరంగా నడుచుకొని వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇగో మా బాబు నేనైతే వెళ్తున్నాము. చూడండి పచ్చగా ఎంత బాగుందో. మొత్తం పొలాలన్నీ ఉడిసేశారు చూడండి. చూసారా ఈ గట్లు ఎలా ఉన్నాయో బురదగా. సరిగ్గా నడుచుకొని వెళ్ళాలి. కొంచెం ఎండ కాస్తుంది కాబట్టి గట్లు ఇలా అయినా ఉన్నాయి, లేకపోతే నడవటానికి కూడా అవ్వదు. అంత బురద బురదగా జారిపోయి పడిపోతాము, అలా ఉంటుంది. ఈరోజు అయితే కొంచెం ఎండ కాసింది కాబట్టి ఇలా ఉంది గట్లు. అదిగోండి చూసారా, మా వాళ్ళు మా పొలాలు అయితే అక్కడ ఉన్నాయి. మా అమ్మ వాళ్ళు అక్కడ ఊడుస్తున్నారు చూసారా. మా అమ్మ స్వీటీ చిట్టి ఊడుస్తున్నారు చూడండి మా పొలం.
Hi friends,
చూడండి మా స్వీటీ చూసారా ఎలా ఊడుస్తుందో. చూడండి ఫ్రెండ్స్, ఈ ఉడిసేసిన పొలాలన్నీ మావే. అవన్నీ ఉడిసేశారు చూసారా.
కిందన అదొకటి ఉంది. ఇప్పుడు ఇది ఊడుస్తున్నారు. ఫ్రెండ్స్, దీన్ని చూడండి. దీన్ని అయితే ఆకు పిడియలు అంటారు. ఏదో నేను కూడా కొంచెం ఉడుద్దామని అయితే పొలంలోకి దిగాను. హలో, చూడండి, మా అమ్మ ఆకు పట్టుకెళ్తుంది.
మీ అమ్మాయి బాగా
నాకు స్పీడ్గా ఉడటం రాదు. వాళ్ళు చూడండి అంత స్పీడ్గా ఉడుస్తుంటే నేను ఎంత స్లోగా ఉడుస్తున్నానో. నేను చిన్న ఉన్నప్పుడు బాగా పొలాలు అయితే ఉడిసేదాన్ని, మధ్యలో వదిలేశారు, మళ్ళీ ఇప్పుడు ఉడుస్తున్నాను.
దొంగ ఫ్రెండ్స్, దొంగ ఇది దొంగ. మా వీడియో చూసారు కదా, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay friends, bye.